S B news. ఈరోజు మనం BHADRADRI KOTHAGUDEM జిల్లా PINAPAKA మండలం మండల కేంద్రంలో గల ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద ఉన్నాం. ఈ కళాశాల వద్దకు వస్తే ప్రభుత్వం పాఠశాలకు ఎన్నో చేస్తున్నాం, ప్రభుత్వం వాడికి ఎన్నో చేస్తున్నాం అనే పరిస్థితి రోజు చెప్తుంది తప్ప అక్కడెక్కడ ఈ దాఖలా కనిపించట్లేదు. ఒక పక్క విద్యార్థుల సంఖ్య పెంచమని ఆదేశాలు ఇస్తున్న ప్రభుత్వం మాత్రం ఇక్కడ చూస్తుంటే మాత్రం విద్యార్థులకు ఎటువంటి సౌకర్యం కల్పిస్తుందో చూద్దాం మనం. ఆ స్టార్టింగ్ లోనే కనీసం స్టేజ్ వద్ద కూడా పగిలిపోయిన దృశ్యాలు ఇక్కడ మనకి ఫస్ట్ స్పష్టంగా కనబడుతున్నాయి. చూడండి, ఇక్కడ ఇలా పాములు ఉండే పరిస్థితి కూడా ఉంది. అలాగే ఇలా వస్తే ఇక్కడ పరిస్థితి చూసుకుంటే ఒకసారి గచ్చును చూద్దాం ఒకసారి మనం ఎలా ఉందన్నది. అసలు ఈ కట్టి కూడా నాకు తెలిసి ఐదారు సంవత్సరాలు అయి ఉండదు, అప్పుడు గచ్చు పరిస్థితి ఎలా అయిపోయిందో. దీంట్లో పాములు తేళ్లు ఉండే పరిస్థితి ఉంది. విద్యార్థులు నడవాలంటే కింద పడే పరిస్థితి కూడా కనపడుతుంది. కింద పడే దాఖలాలు కూడా ఉన్నట్టు సందర్భాలు మన దృష్టికి వస్తున్నాయి. పేరుకు మాత్రం అతిపెద్ద జూనియర్ కాలేజీగా పేరుంది, కానీ ఇక్కడ ఎమ్మెల్యే పాయం గారు, గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు వచ్చి చూడటం తప్ప ఎటువంటి ఉపయోగం మాత్రం ఏమీ లేదు. చూడండి, ఈ బొరియలలో పాములు ఉండే అవకాశం కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఆ పాములు వచ్చినట్టుగా కూడా చాలా మంది చెప్పిన సందర్భాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. పిల్లలు కూడా చెప్తున్నారు. అసలు చూడండి ఏ విధంగా ఉందో అసలు ఆ బొరియలు కానీ అవి కానీ అసలు ఇక్కడ పట్టించుకున్న నాదుడు లేడు. టీచర్స్ పడుతున్నా పట్టించుకున్న నాదుడు లేడు, పిల్లలు పడుతున్నా పట్టించుకున్న నాదుడు లేడు. కేవలం వాగ్దానాలకు మాత్రమే పరిమితమైనట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. ఈ కాలేజీని ఇప్పటికైనా ప్రభుత్వ గత స్టూడెంట్స్ ఇక్కడ ఎంతో మంది ఉన్నారు, కలెక్టర్లు అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎంతో కాలం ఉండి ఇన్ని సౌకర్యాలు కల్పిస్తారని చెప్తున్న ప్రభుత్వం కనీసం గచ్చును కూడా ఏర్పాటు చేసే పరిస్థితిలో ఉంది. విద్యార్థులు మాత్రం రావాలని మాత్రం చెప్పుకుంటుంది. చూడండి అసలు ఏ పరిస్థితి ఉందో, ఎటు చూసినా ఇదే పరిస్థితి. మొత్తం టోటల్ వరండా ఎక్కడ ఇదే పరిస్థితి. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి దీన్ని ఆచరణలో పెట్టుకొని దీన్ని బాగు చేపిస్తారని కోరుకుంటున్నాం.